సో ఫైనల్లీ నేనైతే బీచ్కి వచ్చా ఫస్ట్ టైం గాయ్స్. అసలు
సో ఇప్పుడైతే మనం రివర్స్ వెళ్తున్నాం ఇక్కడ నుంచి, సేమ్ అదే రూట్ లోనే. మూవీ సీన్ చూస్తున్నట్టుంది డైరెక్ట్ గా. ఇక్కడ వరుసగా పడవలు అయితే చూస్తున్నారు, మీకు కనపడుతుందా? Hi guys, welcome to iamraju seven S YouTube channel.
so
Present మనమైతే ఇప్పుడు చీరాల రైల్వే స్టేషన్ లో ఉన్నాం. మనము హైదరాబాద్ నుంచి చీరాలకైతే ట్రావెల్ చేసాం. నైట్ టెన్ థర్టీ పిఎంకి అయితే సింహపురి ఎక్స్ప్రెస్ అయితే మనం అక్కడ ఎక్కాము. సో ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి మనకు చీరాలకి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడైతే మనం మెయిన్గా బీచ్ని విజిట్ చేద్దామని వచ్చాము. సో చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ ఫాగ్ ఎలా కమ్ముకుందో. So beach view early morning చూద్దామని వచ్చాము. అక్కడ ఎలా కనపడుతుందో ఒకసారి మనం వెళ్ళి చూడాలి. సో మీరైతే ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. నేను మీకు బీచ్ వ్యూ చూపిస్తా, ఎర్లీ మార్నింగ్ ఎలా ఉందో, at the same time evening view కూడా ఎలా ఉందో చూపిస్తా ఈరోజు. ఓకే, సో మనం అనుకున్నట్టే జస్ట్ ఇప్పుడే మేమైతే చీరాల బీచ్కి అయితే వచ్చాము. చూడొచ్చు ఇక్కడ అంతా మిస్టే ఉంది, సముద్రం అయితే ఏం కనపట్లేదు, మొత్తం మనకు ఫాగే కనపడుతుంది ఇక్కడ. సో ఇప్పుడే ఇక్కడ అన్న వాళ్ళు కొంతమంది బోట్ని సముద్రంలోకి నెట్టుతున్నారు. సో ఆ వాటర్ ఎగ్జాక్ట్గా వచ్చినప్పుడు తోస్తున్నారు లోపలికి. సో ఇప్పుడే నాకైతే ఒక దృశ్యం కనపడింది గాయస్, మీరు ఒకసారి చూడొచ్చు అక్కడ ఎన్ని పడవలు వరుసగా ఉన్నాయో. అసలు నాకైతే ఒక మూవీ సీన్ చూస్తున్నట్టుంది డైరెక్ట్ గా. ఇక్కడ వరుసగా పడవలు అయితే చూస్తున్నారు, మీకు కనపడుతుందా? సో వీడియోలో కొంచెం క్లారిటీ తక్కువ ఉందేమో కానీ నాకైతే చాలా మంచిగా కనపడుతుంది. ఒక సినిమాటిక్ వ్యూ అయితే నాకు కనపడుతుంది ఇక్కడ. సో బ్యాక్ సైడ్ ఇంకొక పడవ వస్తుంది, అక్కడ చూడొచ్చు మీరు. ఓకే,
అందులో హీరోయిన్ నేనే.
అయితే చీరాల బీచ్ నుంచి ఇప్పుడు ప్రెసెంట్ రామాపురం బీచ్ కి అయితే వచ్చేసాం. చూడొచ్చు నా బ్యాగ్ మొత్తం ఇది రామాపురం బీచ్. చీరాల బీచ్ వచ్చేసి నాకు తెలిసి మత్స్యకారులు అక్కడ మొత్తము చేపలు పట్టడానికి అండ్ ఊర్లో వాళ్ళు మొత్తం తిరగడానికి. ఈ రామాపురం బీచ్ లో అయితే మెయిన్ గా టూరిస్టులు వచ్చి ఆ పర్యటించడానికి ఉన్నట్టుంది. ఇక్కడ కొంచెం మంచిగా నీట్ గా పెట్టారు. సో చూడొచ్చు మీరు నా బ్యాక్ సైడ్ మొత్తం అందరూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారు, వాటర్ లో మంచిగా మునిగి ఈత కొడుతున్నారు ఇక్కడైతే. సో మనకు బ్యాక్ సైడ్ చూసుకుంటే మీరు మనకు కొన్ని కట్టె పుల్లలు ఉన్నాయి అక్కడ చూడండి ఒకసారి. నాకు తెలిసి ఆ కట్టె పుల్లలు దాటి వెళ్ళకూడదు అని చెప్పేసి అలా కట్టె పుల్లలు జెండా పెట్టారు. అక్కడ వరకు టూరిస్ట్ కానీ ఎవరైనా సరే స్విమ్ చేసుకోవడానికి, నార్మల్ గా మునగడానికి, ఎంజాయ్ చేయడానికి పర్మిషన్ అనుకుంటా. సో అలాగే బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు ఆ మోటార్స్ కూడా ఉన్నాయిగా, ఆ నడు నడిపే కార్లు లాగా. సో మట్టిలో పోవడానికి అవి కూడా ఉన్నాయి. ఈ కాస్ట్ ఎంతో కనుక్కుందాం మెల్లగా. నైస్, చాలా బాగుంది వ్యూ అయితే ఇక్కడ. ఇంకా బాపట్ల సూర్యలంక బీచ్ ఎలా ఉందో చూడాలి. సో ఇదంతా చూసుకొని ఇక్కడ ఎంజాయ్ చేసేసి ఏదన్నా తినేసి ఇక్కడ నుంచి బాపట్ల బీచ్కి వెళ్తాం. సో మనమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం. ఇసుక కాదా, ఇసుకలో చాలా బిగువుగా ఉంది ఇసుక. సో ఇది స్కూటర్ కొంచెం స్లోగా వెళ్తుంది మనం ఎంత రైజ్ ఇచ్చినా సరే. సో చూడొచ్చు, నేను ఇప్పుడు స్టార్ట్ అయినా.
సో ఇది సేమ్ మన స్కూటీ లాగే గాయస్, మన స్కూటీ ఎలా నడుపుతాం అంతే. సో దీనికి వాళ్ళు మనకు పెద్ద టైర్లు ఒకటి అరేంజ్ చేశారు, ఈ మట్టిలో మనకు పోవాలిగా అందుకని. సో చూడొచ్చు మీరు మన వెనక బీచ్, మనం ఇప్పుడు ఇది నడుపుతున్నాం స్కూటీ. సో స్లోగా ఇలా మన గుంతలు ఉన్నాయి అక్కడక్కడ, సో ఆ గుంతలు దాటించుకొని మెల్లగా వెళ్ళాలి. చాలా మంచిగా ఉంది రైడ్ అయితే, చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే ఈ రైడ్. సో మీరు కూడా వస్తే ఖచ్చితంగా ఈ రైడ్ ఆస్వాదించండి, సముద్రాన్ని చూస్తూ ఎంతో బాగుంది ఈ రైడ్. Okay super. So ఇప్పుడైతే మనం ఇక్కడ టర్న్ తీసుకోవాలి. సో మనకి ఈ పోల్ వర్క్ చెప్పాడు ఆయన, సో మనం ఈ పోల్ వర్క్ అయితే టర్న్ తీసుకుంటున్నాం. సో ఇప్పుడైతే మనం రివర్స్ వెళ్తున్నాం ఇక్కడ నుంచి, సేమ్ అదే రూట్ లోనే. ఆ కరెంట్ పోల్ చెప్పగా ఆ కరెంట్ పోల్ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ అవుతున్నాం మనం. ఓకే, మీరు కూడా ఇక్కడికి వచ్చి మంచిగా రైడ్ చేయొచ్చు. అసలు స్కూటరే రాని వాళ్ళైనా సరే స్కూటీ నడిపినట్టు ఈజీగా నడపచ్చు. ఓకే, నేనైతే ఒక చేత్తో ట్రైపాడ్ ఇంకో చేత్తో నడుపుతున్నా కాబట్టి సింగిల్ హ్యాండ్ తో కొంచెం హ్యాండిల్ చేయడం లైట్ గా ఇబ్బంది అవుతుంది. బట్ రెండు చేతులతో నడిపితే మాత్రం చాలా మంచిగా నడపచ్చు మీరు. ఓకే, సో చూసారా, చాలా అంటే చాలా ఫాస్ట్ గా వెళ్తున్నాం మనం ఈ రోడ్ మీద. సో ఆ మట్టిలో ఒకటి మనకు స్లోగా వెళ్తుంది. ఓకే, that's it guys, మనమైతే మంచిగా వెళ్ళొచ్చాం ఇప్పుడు. సో వచ్చి ఇక్కడికి వచ్చి ఆపేసాం, మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే ఆగిపోయినాం మనము. సో రైడ్ అయితే చాలా మంచిగా ఉంది. మీరు కూడా రైడ్ ని ఆస్వాదించాలంటే గిన మన రామాపురం బీచ్కి అయితే వచ్చేయండి. చీరాల బీచ్ దగ్గర అయితే ఇలాంటి యాక్టివిటీస్ ఏం లేదు. ఈ రామాపురం బీచ్ దగ్గర అయితే మనకి యాక్టివిటీస్ ఉన్నాయి మంచిగా. మీరు టైం స్పెండ్ చేసి ఫ్యామిలీతో ఇలాంటి యాక్టివిటీస్ కూడా చేయొచ్చు. ఓకే,
సో ఫైనల్లీ నేనైతే బీచ్కి వచ్చా ఫస్ట్ టైం గాయస్. అసలు ఈ బీచ్ నాకైతే చాలా నచ్చింది. బీచ్ ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు. అక్కడ చూడొచ్చు ఎంత పెద్ద అల వస్తుందో చూడండి మీరు. సో నాకైతే బీచ్ చాలా చాలా నచ్చింది. Thank you, thank you so much my friends.
So guys present మనమైతే బాపట్ల సూర్యలంక బీచ్కి అయితే వచ్చాము. ఇక్కడే బాపట్లలో తినేసి ఇలా వచ్చాము మేము. చీరాల బీచ్ చూసుకొని బాపట్లకి ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇక్కడ తినేసి అక్కడి నుంచి ఆటోకి వచ్చాము. సో చాలా బాగుంది. ఇక్కడ కూడా టెంపుల్ ఒకటి ఉంది, శివాలయం బ్యాక్ సైడ్. ఆ టెంపుల్ కూడా చూసుకోవచ్చు మీరు ఒకసారి. ఇప్పుడైతే ఓపెన్లో లేదు, ఈవినింగ్ ఏమైనా ఓపెన్ చేస్తారేమో చూసి మేము రిటర్న్ అయ్యేటప్పుడు టెంపుల్ కూడా చూసేసి వెళ్తాము. అలాగే ఇప్పుడు ఈ బీచ్ ఎలా ఉందో మీకు చూపిస్తా ఇప్పుడు. ఓకే, ప్రెసెంట్ ఎగ్జాక్ట్గా బీచ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. బీచ్ చూడొచ్చు, ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నారు. మన చీరాల బీచ్ కంటే ఇక్కడ యాక్చువల్లీ చాలా ఎక్కువ టూరిస్ట్ అయితే కనపడుతున్నారు నాకు. ఆ చీరాల రామ రామపురం బీచ్లో అయితే చాలా లిమిటెడ్ పర్సన్స్ అయితే కనపడ్డారు. సో ఇక్కడ ఇంకా యాక్టివిటీస్ కూడా చాలా ఉన్నట్టున్నాయి, నేను మీకు చూపిస్తా యాక్టివిటీస్ కూడా ఏమేమి ఉన్నాయి ఇక్కడ. నేనైతే ఇప్పటికీ హార్స్ ఇంకా క్యామెల్స్ చూడగలుగుతున్నా. అండ్ ఆల్సో ఇక్కడ పోలీస్ బందోబస్తు కూడా చాలా ఎక్కువగా ఉంది. మంచిగా అక్కడ అక్కడ కొంతమంది అక్కడ కొంతమంది నిఘా పెట్టారు బాగా. సో టూరిస్ట్ ప్లేస్ అయితే మెయిన్గా నాకు తెలిసి బాపట్ల సూర్యలంక బీచ్ అనుకుంటున్నా. చీరాల అయితే కొంచెం పీస్ఫుల్గా జనాలు తక్కువ ఉన్నారు, ఇక్కడ చాలా జనాలు ఎక్కువ ఉన్నారు. చూస్తున్నారుగా అక్కడ మీకైతే క్యామెల్ సవారీ కూడా చేపిస్తున్నారు ఇక్కడ బీచ్కి దగ్గరలోనే. సో ఇది మొత్తం ఇంకా బీచ్ సముద్రమే, పక్కనే ఇంకా మీకు క్యామెల్ సవారీ ఇంకా హార్స్ సవారీ కూడా జరుగుతుంది. హార్స్ బ్యాక్ సైడ్ ఉంది, అది కూడా క్యాప్చర్ చేస్తా మీకు చూపిస్తా. ఓకే, అండ్ ఇక్కడ చాలా ఫుడ్ కోర్ట్స్ అయితే ఉన్నాయి. మన చీరాలలో అయితే ఇన్ని ఫుడ్ కోర్ట్స్ లేవు, బీచ్కి ఆనుకొని కొంచెం దూరం వెళ్ళాలి ఫుడ్ తినడానికైనా సరే. సో ఇక్కడైతే మనకు చాలా ఫుడ్ కూడా అవైలబుల్ ఉంది. I mean panipuri బళ్ళు కానీ, ఇంకా మొక్కజొన్న కంకులు, మన ఫ్రూట్స్ అవి ఉన్నాయి. ఓకే, ఇంకా మనం ఇంతకుముందు ఆ చీరాల బీచ్లో చూసినట్టే మనకు ఆ బైక్ సవారీ ఉంది. మనం బైక్లు వెళ్ళడానికి ఆ బైక్స్ని అలా బిల్డ్ చేసుకున్నారు వాళ్ళు, కస్టమైజ్ చేసుకున్నారు. సో మట్టిలో వెళ్ళడానికి అలా క్రియేట్ చేసుకున్నారు. చూడొచ్చు ఇక్కడ జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఓకే, బ్యాక్ సైడ్ అయితే క్యామెల్స్ ఉన్నాయి చూడొచ్చు. అక్కడ ఆ క్యామెల్స్ సవారీ ఎంతనో ఒకసారి కనుక్కుంటా నేను. ఆ క్యామెల్స్ మనకు ఒక రౌండ్ పోవడానికి ఎంతో అడుగుదాం. ఓకే, చూడండి క్యామెల్ అయితే వెళ్తుంది మన బ్యాక్ సైడ్. అయితే క్యామెల్ సవారీ ఎంతో కనుక్కున్నా, యాక్చువల్లీ పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అన్నారు. ఇక్కడ నుంచి మనకి ఎగ్జాక్ట్గా ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ వస్తారు అనుకుంటా, అంతే. Thank you so much for watching guys. ఇక్కడితో ఈ వీడియోని సమాప్తం చేస్తున్నా. సో నెక్స్ట్ ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తా. అంతవరకు keep follow and support me guys. Thank you so much.
మనమే ఇప్పుడు ఆ బెంచెస్ మీద కూర్చో.